హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనల్ సేల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు Honda City E variant అండి. హోండా సిటీ ఈ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా మంచి పికప్ అయితే ఉంది. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ దాదాపుగా 60 నుంచి 70% మధ్యలో అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 80%గా అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే హైవే మీద 15 నుంచి 17 దాకా హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే ఈ కుక్క కూడా ఎప్పుడు వీడియో తీసేటప్పుడు వీడియోలో పడాలని నా ముందుకే వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మైలేజ్ చూసుకున్నట్లయితే 15 నుంచి 17 మైలేజ్ అయితే హైవే మీద అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్స్లో చూసుకున్నట్లయితే కారు సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి ఈ కారుకి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 2,80,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి కారు కావాలనుకుంటే ఈ కారు తీసుకోండి. మీకు 15 నుంచి 17 హైవే మైలేజ్ వస్తే సిఎన్జి పెట్టుకుంటే మాత్రం 25 నుంచి 30 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చింది. పెట్రోల్ కార్లకి ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే సిఎన్జి పెట్టుకోవచ్చు అనమాట. 25 నుంచి దాదాపు 30 దాకా మైలేజ్ అయితే వచ్చిందండి. 2,80,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda City E వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 70% ఉన్నాయి. మీకు హెడ్ ల్యాంప్స్లో కూడా ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయండి. 100కి 70 నుంచి దాదాపుగా 80% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు అయితే. అలాగే టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. రిమ్ము కూడా ఎటువంటి బెండ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి 60 నుంచి 70%గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్, వెనకాల ఉన్నటువంటి బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ చాలా నీట్గా ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా కూడా ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు కారు. అలాగే టైర్స్ విషయంలో 100కి 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. హెవీగా ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చాబీ దేదోనా నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్తో 2 కీస్ అయితే ఉన్నాయి. అలాగే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే సేఫ్టీ విషయంలో కూడా ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ కూడా మంచి క్రెటా హారన్స్ అయితే ఇందులో ఉన్నాయి. మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఏబిఎస్ ఉంది. అలాగే 1,00,000 రూపాయలు air bags driver side, co driver side 2 air bags ఉన్నాయి. దాదాపుగా 15,000 రూపాయల ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా బ్యాక్ వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ అండి, 63,000 చూడొచ్చు, 305 కిలోమీటర్లు అయితే తిరిగింది. 63,305 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్లు 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్స్ కానీ అయితే లేవండి. అలాగే వెనకాల ఉన్నటువంటి భయ్య బానెట్ డిక్కీ కొలదో బానెట్ కొలదో. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. బానెట్ కోలో భయ్య మయ్యే కోలుతుంది. అలాగే డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. సెడాన్ వెహికల్ కాబట్టి మంచి లగేజ్ అయితే పట్టింది. అలాగే ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ చూడొచ్చు, ఇంకా కొత్తగా ఉంది. మన తెలంగాణ ఆంధ్ర వెహికల్స్ చూడొచ్చు, మొత్తం నల్లగా మాసిపోయి ఉంటుంది. అదే ఢిల్లీలో ఉన్నటువంటి కార్లు ఇలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. ఎక్కడ ఎటువంటి బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పేస్టింగ్ కూడా కొత్తగా ఉంది. 100కి 70% నుంచి 80% టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ వచ్చింది, చూడొచ్చు. పేస్టింగ్ లైట్గా వస్తుంది హోండా బండ్లకి. అలాగే పంచింగ్ వస్తుంది. కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే బ్యాటరీ కూడా అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. అందరు బయట భయ్యా స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటర్ దేదో, गाड़ी बंद करो, एक बार స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2011 Honda City E variant అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం వచ్చేసి 63,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 2,80,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.